హలో అందరికీ, welcome to Indian Farm and Food. ఇది వచ్చేసి డే 28. లాస్ట్ వీడియో వచ్చేసి డే 23 చేసిన కదా, మధ్యలో వీడియోస్ అయితే వేయలేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ సేమ్ ఫీడ్ ఇచ్చిన. ఇవాళ మనకి హౌస్ ఫ్లై లార్వా చాలా వచ్చింది, సో అందుకని చెప్పి ఇవాళ వీడియో చేస్తున్నా. సో ఇక్కడ చూస్తారు కదా హౌస్ ఫ్లై లార్వా, మనం ఇంతకుముందుకైతే వేరే ప్లేస్లో పెడుతుండే, అక్కడ ఎక్కువ ఈగలు రాలే, అట్లని మనకి హౌస్ ఫ్లై లార్వాని అయితే జనరేట్ కాలే. సో ఎప్పుడైతే ప్లేస్ చేంజ్ చేసి ఈ ట్రే కూడా చేంజ్ చేసిన, సో దానివల్లనైతే జర ఈగలు ఎక్కువ వచ్చి లార్వా కూడా చాలా వచ్చింది. ఇప్పుడు ఈ ట్రేలో కొన్ని అయితే తీసుకున్నా, ఇది అయితే ఒక 50%, ఇంకా చాలా ఉన్నాయి లార్వాల. సో మనం కోళ్ళకైతే ఇప్పుడు ఇవి వేసుకుందాం మార్నింగ్. వీటిని అయితే కోళ్ళు చాలా ఇష్టంగా తింటాయి, నువ్వు ఎన్ని వేస్తే అన్నీ తింటూనే ఉంటాయి. అట్లా అని చెప్పి మనం చాలా వేయొద్దు, మనం కొన్నే వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎక్కువ తిన్నా కూడా వాటికి బాడీ లోపల హీట్ పెరిగి కాళ్ళు అనేటివి పడిపోతాయి. నేను స్టార్టింగ్ కోళ్ళు పెంచేటప్పుడు అట్నే చేసేది, అది తింటున్నాయిగా అని చెప్పి ఎక్కువ వేసేది. సో అప్పుడు అర్థమైంది ఏంటంటే అవి తిన్న ఒక హాఫ్ అన్ అవర్కి అవి ఎటు కదలకుండా కూర్చొనే ఉంటాయి. మళ్ళీ తర్వాత సెట్ అవుతాయి, కాకపోతే వాటికి లోపల హీట్ ఎక్కువై కాళ్ళు అనేటివి గట్టిగా అయిపోతాయి, అవి నిలబడడానికి కూడా రాదు. సో అట్లా అని చెప్పి మనం ఇవైతే ఎక్కువ ఇవ్వద్దు, కొన్నే ఇచ్చుకోవాలి. సో మార్నింగ్ అయితే ఇట్లా హౌస్ ఫ్లై లార్వా ఇచ్చుకున్నా. ఇక మధ్యాహ్నం వచ్చేసి పపాయ ఉంటుంది కదా, ఆ పపాయ లోపల ఇత్తులు ఉంటాయి కదా, ఆ ఇత్తులన్నీ కలెక్ట్ చేసి వాటికైతే ఫీడ్ ఇచ్చిన మధ్యాహ్నం. ఇవి ఏం చేస్తాయంటే డివార్మింగ్ లెక్క పనిచేస్తాయి ఇవి. సో ఇవి ఖచ్చితంగా ఇవ్వాలని ఏం లేదు, మా ఇంట్లో ఆ టైంకి పపాయ ఉంది కాబట్టి దాన్ని ఆ ఇత్తులు ఎట్లాగో పడేసేదే కదా, సో అవి వేస్ట్ చేసుడు ఎందుకని చెప్పి మధ్యాహ్నం అయితే వాటికి ఇచ్చిన. దీనివల్ల వాటికి డైజెషన్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అట్లాగే లోపల ఏమన్నా పారాసైట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న నులి పురుగులు కానీ అవి అయితే చచ్చిపోతాయి, అవి కంట్రోల్ అవుతాయి. సో దీనివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అట్లా అని చెప్పి ఇవి రెగ్యులర్గా ఇవ్వద్దు, 1 మంత్కి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. సో అవి ఇవ్వకుండా ఏం లేదు. దాని బదులు నిన్న వీడియోలో చెప్పినట్టు యాపాకులు ఉంటాయి కదా, అవి ఇచ్చినా కూడా వాటికి డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి లోపల పారాసైట్స్ అనేటివి చనిపోతాయి. సో డివార్మింగ్ లెక్క పనిచేస్తుంది. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇక్కడ కోడి పిల్లలు, చిన్న కోడి పిల్లలు ఆరే కనిపిస్తున్నాయి. సో మార్నింగ్ హౌస్లో లార్వా తినేటప్పుడేమో 8 ఉండే, ఇప్పుడైతే ఆరే కనిపిస్తున్నాయి. సో మధ్యలో ఏమైందంటే మార్నింగ్ ఆ ఫీడ్ తిన్నాక జరసేపు బయటనే వేసి పెడతా. సో అవి నార్మల్గా అయితే బయటనే తిరుగుతుండే. పిల్లి ఏం చేసింది, ఒక పిల్ల వచ్చి 2 పిల్లల్ని అయితే పట్టుకొని పోయింది. సో చాలా బాధ అనిపించింది. ఇక చేసేది ఏం లేక ఇప్పుడైతే వీటిని ఇక బయటికి ఇడిచిపెడతలేను. ఇక ఇట్లనైతే మన ఈ జాలి ఉంది కదా, ఆ జాలి అయితే వీటికి కనెక్ట్ చేసి ఓన్లీ ఈ ప్లేస్లో తిరిగేటట్టే పెట్టేసిన. ఇంతకుముందుకు ఏంటంటే ఓపెన్ ప్లేస్లో తిరిగేటట్టు ఆ జాలి తీసేది. సో ఇప్పుడైతే ఈ జాలిగా ఫిక్స్ చేసేసిన, ఇవైతే బయటికి రాకుండా ఓన్లీ ఈ ప్లేస్లోనే తిరిగేటట్టు చేసిన.
ఇక్కడ ఈ కోడి వదులుతుంది కదా, దాని కింద పందెం కోడి గుడ్లు ఉన్నాయి కదా, అవి అయితే ఒక 2 డేస్లో వచ్చేస్తాయి. ఇప్పటికీ 19 డేస్ అవుతుంది. నాకు తెలిసి రేపు ఎల్లుండో అవి హ్యాచ్ అవుతాయి. ఇక అవి వచ్చినాక వాటిని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పిల్లల బారి నుంచి అయితే తప్పియాలి. సో వీటి లెక్కనైతే బయటికి ఇచ్చిపెట్టా. వన్స్ ఒకసారి పొద్దున మార్నింగ్ ఫీడ్ తినగానే మళ్ళీ వాటిని ఇక్కడ చిన్న కేజ్ ఉంది కదా చిన్నది, దాంట్లోకైతే పంపించేస్తా. ఒక్కసారి పిల్ల అలవాటు అయిందనుకో ఇక రోజు వస్తూనే ఉంటుంది. సో వాటి నుంచి అయితే జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక ఈవినింగ్ వచ్చేసి రైస్లో తవుడు కలిపి ఇచ్చేసిన. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, ఒక కామెంట్ అయితే వేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.